Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో simple and tasty boiled egg ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. అందరూ కూడా రెగ్యులర్గా నార్మల్ ఎగ్స్తోనే ఫ్రై చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఉడికించిన కోడిగుడ్లతో ఇలా ఒకసారి ఫ్రై చేయండి. అన్నంలోకి కానీ చపాతీ, పుల్కా, రోటీస్లోకి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు వేసి మరొక్కసారి గ్రైండ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. ఈలోపు కోడిగుడ్లను ఉడికించి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇందులో పోపు దినుసులు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి పంటి కింద తగులుతూ. అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు అన్నీ కూడా బాగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలన్నమాట. ఇందులో ఉల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకుంటే అన్నంలో కలుపుకుని తినడానికి బాగుంటుందండి. సో ఉల్లిపాయ ముక్కల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి, ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు. కరివేపాకు ఉంటే కనుక అది కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా కాస్త ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి తగినంత పసుపు వేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. పోపులో పసుపు వేసుకుంటే బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇంకొంచెం ఎర్రగా వేయించుకోండి. కాసేపటి తర్వాత చూస్తే ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి తగినంత కొబ్బరి కారం వేసుకోవాలి. మనం ఇలా ఆయిల్లో వేసుకుంటే కొబ్బరి కారం బాగా కలుస్తుందండి. సో తగినంత వేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు లేదా నాలుగు టీ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇంకొక రెండు టీ స్పూన్ల వరకు మిగిలిపోయిందనమాట. దాన్ని మనం మిగతా ఫ్రైస్లోకి వాడుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరి కారం వేసి బాగా కలుపుకున్న తర్వాత ఉడికించి పక్కన కట్ చేసి పెట్టినటువంటి బాయిల్డ్ ఎగ్స్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. విరిగినా పర్లేదండి, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ విధంగా. బాయిల్డ్ ఎగ్స్కి అంతా కూడా ఈ కారం పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక రెండు లేదా మూడు నిమిషాల పాటు మగ్గించారంటే బాగా ఫ్లేవర్ అంతా కూడా పడుతుందన్నమాట బాయిల్డ్ ఎగ్స్కి. సో మూడు నిమిషాల తర్వాత చూద్దామండి, మనకి మంచి ఫ్లేవర్తో రెడీ అయిపోయింది. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని కలిపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. అన్నంలో కలుపుకొని తినడానికైతే చాలా బాగుంటుందండి. అలాగే చపాతీ, పుల్కా, రోటీస్లో కూడా బాగుంటుంది. రెగ్యులర్గా ఒకే రకమైన కర్రీస్ ఫ్రైస్ చేయకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా బాయిల్డ్ ఎగ్స్తో ఫ్రై చేయండి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.